మాచర్ల నుండి మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ కు ఎక్స్ప్రెస్ బస్సును ప్రారంభించిన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి. ఈ సందర్భంగా జూలకంటి మాట్లాడుతూ 2014వ సంవత్సరం నుండి 2019వ సంవత్సర కాలంలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రాజెక్టు ఎయిమ్స్ హాస్పిటల్. palnadu ప్రాంత ప్రజలు ఎయిమ్స్ హాస్పిటల్లో చికిత్స చేయించుకునేందుకు guntur వరకు వెళ్లి హాస్పిటల్కు చేరుకోవటానికి పలు ఇబ్బందులు పడుతున్నారని, అటువంటి వారి కోసం డైరెక్ట్గా బస్సు వేయటం జరిగిందన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని పేర్కొన్నారు. ప్రజల అవసరాల రీత్యా ప్రత్యేక బస్సు వేసిన మాచర్ల ఆర్టీసీ డిపో మేనేజర్ని ఎమ్మెల్యే జూలకంటి అభినందించారు.
2014-19లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మంగళగిరి సమీపంలోని ఎయిమ్స్ హాస్పిటల్. చాలామందికి దురదృష్టం ఏంటంటే హాస్పిటల్ గురించి కూడా తెలియదు. మరి guntur వెళ్ళాలి, guntur నుంచి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది కూడా ఇబ్బంది లేకుండా ఎవరైతే మరి రోగులు ఉన్నారో, ఎయిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందాలనుకుంటున్నారో వారి సౌకర్యార్థం వారికి అనుకూలంగా మరి ఉదయం 6:20 macherla depot నుండి బయలుదేరుతుంది. అక్కడ మరి సకాలంలో చేర్చడం, ఆ తర్వాత మళ్ళీ ఒక 20 నిమిషాలు విరామానంతరం మళ్ళీ రిటర్న్ బయలుదేరుతుంది. మళ్ళీ మధ్యాహ్నం బయలుదేరి సాయంత్రం 5:20 ప్రాంతంలో బయలుదేరి మరి ఇన్ టైంలో 9 గంటలు ఆ టైంకి మళ్ళీ వాళ్ళని గమ్యస్థానానికి చేరుస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. ఎయిమ్స్ హాస్పిటల్లో చాలా కూడా నామినల్ ఫీజులతోటి మరి చికిత్సలు జరుగుతాయి. కాబట్టి ఈ వెనుకబడిన palnadu ప్రాంత ప్రజలందరూ ఎయిమ్స్ హాస్పిటల్ సేవల్ని వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ మరి ప్రయాణికుల విజ్ఞప్తి మేర ఆలోచన చేసిన డిపో మేనేజర్ గారిని అభినందిస్తున్నాను.